Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. చంద్రబాబు నన్ను మార్చేశాడు, నమ్మండిరా బాబు అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిని చంద్రబాబు నాయుడు గారే మార్చేశారా? అసలు ఆయన చెప్పినటువంటి వ్యాఖ్యలు ఏంటి, ఏ రకంగా మార్చేశారని చెప్పారని కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తప్పనిసరిగా వీడియో పూర్తిగా చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కనుక జగన్మోహన్ రెడ్డి అలాగే చంద్రబాబు నాయుడు గారి అభిమానులు అయితే వారికి సంబంధించి మరిన్ని వీడియోల్ని మీ ముందుకు తీసుకొస్తుంది మన తెలుగు ఫోకస్ టీవీ ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి వారి మీద మీకున్నటువంటి అభిమానాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఫ్యాన్ రెక్కలు ఊడి పడిపోతే కానీ జగన్మోహన్ రెడ్డికి కార్యకర్తలకు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి కార్యకర్తల విలువేంటో అనేది కూడా తెలిసి రాలేదని చెప్పుకోవచ్చు. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకోవాల్సినటువంటి యథార్థ సంఘటనను కూడా చెప్పుకోవచ్చు. అవునన్నా కాదన్నా ఇది హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకోవాల్సినటువంటి పరిస్థితి. పదేళ్ల పాటు పార్టీ కోసం కష్టపడి పనిచేసినటువంటి కార్యకర్తలు అధికారంలోకి రాగానే ఎడమకాలితో తన్నినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు అయితే బిహేవ్ చేశారని చెప్పుకోవచ్చు. ఇప్పుడు అధికారం పోగానే సర్వం మారుస్తున్నారు, అంటే జగనన్న టూ పాయింట్ ఓ అన్నట్టుగా ముందుకైతే వస్తున్నారు. కార్యకర్తలకే పెద్దపీట వేస్తున్నానంటూ కూడా పదే పదే చెప్పుకొస్తున్నారు. అయినా సరే ఎవరు కూడా పట్టించుకోవడం లేదనే తెలుస్తుంది. మరి నేను మారాను, చంద్రబాబు నన్ను మార్చారు, నమ్మండిరా బాబు అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి బతిమలాడుతున్నట్టుగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకురా అంటే ఓటమి పాలైన తర్వాత కూడా ఆయన తప్పులను ఆయన నిజంగా అర్థం చేసుకొని మళ్ళీ కార్యకర్తల్ని ఎవరైతే నేతలు తమ పార్టీ నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఎవరి పనులు వాళ్ళు చేస్తే నేను సీఎంగా ఏం చేయాలో, సీఎం అయితే ఏం చేయాలో అదే దాంట్లోనే నా పాత్ర ఉంటే బాగుంటుంది అనే విధంగా కూడా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచిస్తున్నట్టుగా ప్రస్తుతం ఉన్నటువంటి వాటిని చూస్తే అర్థమైపోతుంది. అయితే ఆయన తాడేపల్లిలో వైసీపీ పార్లమెంటు నియోజకవర్గాల పరిశీలనతో సమావేశంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీ భవిష్యత్తు కార్యాచరణ పైన కూడా రాజకీయ పరిణామాలపైన కూడా చర్చించారు. ఇటువంటి క్రమంలో కార్యకర్తలకు ఉద్దేశించి కూడా ఒక కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. గత పదకొండు నెలల కాలంలో చంద్రబాబు పాలన కావచ్చు, ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గాలను చూశానని నాలో చాలా మార్పు వచ్చిందనేసి కూడా జగనన్న టూ పాయింట్ ఓ కదా ఇప్పుడు, కాబట్టి జగనన్న అలా చెప్పుకొస్తున్నారు. మరి కార్యకర్తలకు ఖచ్చితంగా ప్రాధాన్యం ఉంటుంది. పార్టీలో కష్టపడి పనిచేసే ప్రతి ఒక్కరు కూడా గొప్ప స్థానం, ఆ స్థానంలో కూర్చోబెడతాను. ఇప్పటికైనా కార్యకర్తల్లో చైతన్యం వస్తుంది. ఎన్నికల్లో కూడా ఓడిన కేడర్ ధైర్యంగా నిలబడండి అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ కొనియాడుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా తాను ఎక్కడికి వెళ్ళినా సరే భారీ సంఖ్యలో పార్టీ శ్రేణులు, ప్రజలు తరలి వస్తున్నారని, అదే ప్రభుత్వం పైన వ్యతిరేకతను సంకేతం అనేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారు అయితే చెప్పుకొస్తున్నారు. మరి ఇటువంటి వ్యాఖ్యల్లో కూడా కొంత ఆలోచించాల్సినటువంటి పరిస్థితి, అది ఏ పార్టీకి సంబంధించినటువంటి వారైనా. ఎందుకంటే ఆయన ఏదో ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు నిజంగా అక్కడ భారీ సంఖ్యలో జనాలు వస్తున్నారా లేదని అక్కడ ఉన్నటువంటి వాళ్ళు మనకు జగనన్న ఎక్కడ పోయినా సరే మీడియా అయితే కవర్ చేస్తుంది కాబట్టి నిజంగా అక్కడ అంతమంది ఉన్నారా లేదనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. అప్పుడు తెలిసిపోతుంది ఏ మాత్రం అక్కడ క్యాడర్ ఉందనేసి కూడా. ఇక చంద్రబాబు నాయుడు అబద్ధాలు చెప్పడం తనకు చేత కాదని, ప్రజలు హామీలు ఇస్తే తప్పకుండా నెరవేరుస్తానని కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. అయితే అక్టోబర్ తర్వాత నుంచి కూడా పార్టీ సభ్యత్వం నమోదు కార్యక్రమాన్ని కూడా చేపడతామని, పార్టీ శ్రేణులు కష్టపడి పనిచేస్తే రాబోయే రోజుల్లో వారి బాధ్యత తనదేనని కూడా జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. బాగుంది. అయితే రాష్ట్రంలో కూటమి పాలన ఏదైతే ఉందో అదంతా కూడా అరాచక పాలన అనేసి కూడా ప్రజల పట్ల వివిధ రూపాల్లో వ్యతిరేకత అయితే ఉండాది కూటమి పైన కూడా అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొస్తున్నారు. మరి ఈసారి కూటమి అధికారంలోకి వచ్చే అవకాశం లేదనేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇక్కడ కరాఖండిగా చెప్పేస్తున్నారు. మరి రెండు వేల ఇరవై ఏడులో మళ్ళీ పాదయాత్ర చేస్తారని, చంద్రబాబు ప్రభుత్వం చేస్తున్నటువంటి మోసాలను బయ బయట పెడతానని కూడా చెప్పుకొస్తున్నారు. అదేవిధంగా వచ్చే ఏడాది వైసీపీ ప్లేనరీని కూడా చాలా ఘనంగా నిర్వహిస్తామని కూడా పార్టీ నేతలతో జగన్మోహన్ రెడ్డి గారు అయితే చెప్పుకొచ్చారు. మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నట్టుగా కూటమి పార్టీ పైన కూడా ప్రభుత్వం పైన కూడా నిజంగా నిజంగా చంద్రబాబు అంటే ఇక్కడ ఓడిపోయిన తర్వాత చంద్రబాబు దగ్గర నుండి జగన్మోహన్ రెడ్డి నేర్చుకున్నది ఇదేనా అంటే కార్యకర్తలకు క్యాడర్ని కాపాడుకుని వాళ్ళకి ఇచ్చినటువంటి ప్రాధాన్యత ఇస్తే తప్ప ఆయన అధికారంలోకి రారని నిజంగా ఇక్కడ మార్పు వచ్చిందా లేదా అనేది తెలియాలంటే మరికొన్ని రోజులు మనం ఆగితే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు యథా రాజా తథా ప్రజ అన్నట్టుగా కూడా గతంలో ఏ విధంగా క్యాడర్ను పట్టించుకున్నారు లేదా, ఎమ్మెల్యేలకు ఎంపీలకు వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యత ఆ నియోజకవర్గాల్లో వాళ్ళకు ఉన్నటువంటి అధికారాల్ని ఇస్తారా లేదా, లేదా గతంలో మాదిరిగానే ఇస్తారా లేదా తెలియాలంటే మనం వేచి చూడాల్సింది. చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus T V channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.